సో హాయ్ అండి. తొందరలో మన వైజాగ్లో ఇనార్బిట్ మాల్ స్టార్ట్ అవబోతుంది కదా. దాంట్లో దాదాపు రెండు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. హైరింగ్ చేసుకుంటాం ఇనార్బిట్ మాల్. అది కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్, మొత్తం టూ హండ్రెడ్ ప్లస్ జాబ్స్. అది inorbit mall Vizag, ఆంధ్రప్రదేశ్. డ్యూటీ టైం వచ్చి పొద్దున్న తొమ్మిది నుంచి ఎనిమిది గంటల వరకు. జాబ్ టైప్ వచ్చి కాంట్రాక్ట్ జాబ్ అనమాట. సో దాదాపు రెండు వందల జాబ్లో దాంట్లో మాల్ సూపర్వైజర్స్ సూపర్వైజర్స్ వచ్చి మాల్ సూపర్వైజర్స్ వచ్చి దాదాపు ముప్పై పోస్టులు. దీనికి డిగ్రీ ఉండాలి. అరౌండ్ థర్టీ థౌజండ్ శాలరీ ఉంటుంది. హౌస్ కీపింగ్ దాదాపు హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి. ఏదైనా అర్హత, టెన్త్ క్లాస్ అని పర్లేదు, లేదంటే టెన్త్ క్లాస్ కానీ లేకుండా అసలు ఏం చదువుకున్నా పర్లేదు. శాలరీ వచ్చి సెవెంటీన్ థౌసండ్. అకౌంటెంట్ job ten పోస్టులు ఉన్నాయి. బీకామ్ చదువు ఉండాలి. శాలరీ వచ్చి twenty five thousand. So fourth one వచ్చి వ్యాలెట్ పార్కర్. సో దాదాపు పది పోస్టులు. దీనికి టెన్త్ క్లాస్ చదివి ఉండాలి. శాలరీ వచ్చి twenty five thousand. Security guard మొత్తం ముప్పై పోస్టులు. దాదాపు టెన్త్ క్లాస్ చదివి ఉండాలి. ఇరవై ఐదు వేలు శాలరీ. సెక్యూరిటీ సూపర్వైజర్ ఐదు పోస్టులు. ఇంటర్ కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదివి ఉండాలి. శాలరీ వచ్చి థర్టీ థౌసండ్. సో నేను ఆఫీసు ఎక్కడైతే మీరు అటెండ్ అవ్వాలో, ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలో, దాన్ని నేను address, office address, phone number ఇస్తాను. ఎవరికైతే జాబ్ రిక్వైర్మెంట్ ఉందో ప్లీజ్ షేర్ చేయండి. సో నన్ను సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు. సో ప్లస్ అట్లీస్ట్ ఈ వీడియో అందరికి ఉపయోగపడుతుందేమో చూడండి, అందరికి షేర్ చేయండి. గ్రేట్ ఆపర్చునిటీ అండి. సో నేను లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను office address, phone number, everything. చూసి అప్లై చేసుకోండి.